కాదండి, బత్త కడుతున్నాను పదమూడు కేజీలు అండి.
పదమూడు కేజీలు కొడుతున్నారా?
కేజీకి పాతిక.
పాతి రూపాయలు ఇస్తున్నారా? నమస్కారం అమ్మా, బాగున్నారండి? ఎన్ని రోజుల నుంచి కొడుతున్నారు?
నాలుగు రోజుల నుండి అండి.
ఇదా మొన్న నాలుగు రోజులు నుంచి సార్.
నాలుగు నుంచి మొదలెట్టారా? ఓకే అమ్మా, ఓకే. నమస్కారం అండి, నేను పేరు కస్తూరి సత్యప్రసాద్, సమస్యుడు మాది. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానమ్మా నేను. సపోర్ట్ చేయాలి అందరూ కూడా.
చేస్తామండి, మీకేం పర్లేదు.
అంటే ఇప్పుడు మీరు జీడిపిక్కలు కొడుతున్నారు కదండి, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను హామీ ఇస్తున్నాను మన nidadavole నియోజకవర్గంలో ఉన్న మహిళలందరికీ ఏంటంటే, ఇంటి దగ్గర ఉండి పనిచేసుకునే ఆడవాళ్ళకి మూడు వందల అరవై ఐదు రోజుల్లో రెండు వందల యాభై రోజులు మీ ఇంటి దగ్గరే పని కల్పిస్తాను నేను. ఇప్పుడు మీరు పదమూడు కేజీలు కొడుతున్నారు కదండి, ఎంత వస్తుందో నాకు తెలిసి మూడు వందలు వస్తుందా?
అంతే సార్.
పాతిక రూపాయలండి కేజీ ఇస్తున్నాను.
అంతే కదండి. కానీ దానికి బోల్డంత పని, అవునా?
అవును.
పొద్దున కానీ అవ్వట్లేదండి.
పొద్దు నుంచి అవ్వదు నాకు తెలియదు,
లేదండి, ఒకరు ముగ్గురు ఒకరు కొట్టాలండి, ఇద్దరు కూర్చుని ఏరాలండి.
ఏరాలి. సో
అలాగైతే అవుతుంది. లేకపోతే రోజుకి పదమూడు కేజీలు వాళ్ళలేమండి.
వాళ్ళరండి.
ఆ మూడు వందలు కూడా మనకు రాదండి. ఏదో ఇంటికాడ ఖాళీగా ఉంటామని చేస్తాం.
సో నేను అందుకనమ్మా, ఈ మీరందరూ కూడా మినిమం రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించుకునేలాగా, సంవత్సరానికి రెండు వందల యాభై రోజులు మీరు ఇంటి దగ్గర ఉండి పని చేసుకునేలాగా, ఏ ఊరికి ఆ ఊరు నేను చిన్న చిన్న పరిశ్రమలు పెట్టించి మీతోనే, దాని ద్వారా మీరు అందరూ కూడా ఇంటి దగ్గర ఉండి పని చేసుకునే కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాను నేను. మీకు అర్థమైందండి? మీరు అందరూ సపోర్ట్ చేస్తే నాకు మహిళలందరికీ, గృహిణులందరికీ, nidadavole నియోజకవర్గంలో ఉన్న మహిళలందరూ కూడా మీరు ఇంటి దగ్గరే ఉండి మీరు పని చేసుకునేలాగా, బయటకు వెళ్ళకుండా అమ్మా సపోర్ట్ చేయండి నాకు అందరూ.
అలాగే.
వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తాను. బాగున్నా?